Hello friends, welcome to our channel. ఈరోజు మనము హోలీ పండుగ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. హోలీ అనేది రంగుల పండుగ. హిందువుల వసంతకాలంలో వచ్చే ఈ పండుగను భారతదేశంలోనే కాకుండా నేపాల్, బంగ్లాదేశ్ ప్రవాస భారతీయులు కూడా జరుపుకుంటారు. భారతదేశంలోని పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశంలో దీన్ని దోల్ యాత్ర అంటే దోల్ జాత్ర లేదా బసంత ఉత్సవ్, వసంతోత్సవ పండుగ అని అంటారు. హోలీ పండుగను బ్రాజ్ ప్రాంతంలో భగవంతుడైన కృష్ణునికి సంబంధిత ప్రదేశాలైన మధుర, బృందావనం, నందగావ్, బర్సానాల్లో ఘనంగా జరుపుకుంటారండి. హోలీ పండుగ సందర్భంగా ఈ ప్రదేశాలు 16 రోజుల పాటు పర్యాటక కేంద్రాలుగా సందర్శకులతో చాలా రద్దీగా ఉంటాయి. దుల్హేతి, దులండి, దులెండి అని కూడా పిలిచే ముఖ్యమైన రోజు హోలీ ఉత్సవ రోజున ప్రజలు రంగుల పొడిని, రంగు నీళ్లను ఒకరిపై ఒకరు జల్లుకుంటూ ఘనంగా జరుపుకుంటారు. ముందు రోజున హిరణ్యకశ్యపుని చెల్లులైన హోలిక అనే రాక్షసి బొమ్మకు నిప్పంటిస్తారు. దీనిని హోలికా దహన్, హోలికని కాల్చడం లేదా చోటీ హోలీ, చిన్న హోలీ అని కూడా అంటారు. వైష్ణవంలో రాక్షసులకు రాజైన హిరణ్యకశ్యపుడు చాలా కాలం తపస్సు చేసి తనను చంపడం ఇతరులకు దాదాపుగా అసాధ్యమయ్యేలా బ్రహ్మచే వరం పొందాడు. ఇతడిని పగలు లేదా రాత్రి సమయంలో, ఇంటి లోపల లేదా బయట, భూమి పైన లేదా ఆకాశంలో, మనుషుల వలన కానీ జంతువుల వలన కానీ అస్త్రములు శస్త్రములతో చావు లేకుండా వరాన్ని పొందాడు. దానితో అతనికి దురహంకారం పెరిగి స్వర్గం భూమిపై దాడి చేశాడు. ప్రజలు దేవుడిని ఆరాధించడం మాని తనను మాత్రమే పూజించాలని ఆజ్ఞాపించాడు. దీనికి విరుద్ధంగా హిరణ్యకశ్యపుని సొంత పుత్రుడైన ప్రహ్లాదుడు భగవంతుడైన విష్ణువుకు మహాభక్తుడు. హిరణ్యకశ్యపుడు పలుమార్లు బెదిరించినప్పటికీ ప్రహ్లాదుడు భగవంతుడైన విష్ణువుని ప్రార్థించేవాడు. ఇతడి నోటిలో విషం పోస్తే అది అమృతంగా మారేది. ఏనుగులచే తొక్కించమని ఆదేశించినా అతనికి ఎటువంటి హాని జరగలేదు. ఆకలితో ఉన్న విషసర్పాలున్న గదిలో ఉంచినప్పటికీ జీవించగలిగాడు. హిరణ్యకశ్యపుడు తన కొడుకును చంపాలని చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. చివరిసారిగా ప్రహ్లాదుడిని హిరణ్యకశ్యపుడు యొక్క సోదరి అయిన హోలిక ఒడిలో చితిలో కూర్చోవాలని ఆజ్ఞాపించాడు.
ఎందుకంటే మంటల నుండి రక్షించే సాలువాను హోలిక అనే ఆమె ధరించడం వల్ల ఆమెకు ఎలాంటి హాని జరగదు. ప్రహ్లాదుడు తన తండ్రి ఆదేశాలకు వెంటనే అంగీకరించి తనను రక్షించమని విష్ణువుని వేడుకుంటాడు. మంటలు మొదలైనప్పుడు అందరూ చూస్తుండగానే హోలిక సాలువా ఎగిరిపోవడం వల్ల ఆమె దహనం అవుతుంది. ఆ సాలువా ప్రహ్లాదుని కప్పడం వల్ల అతడికి ఎటువంటి హాని జరగదు. హోలిక మంటల్లో కాలిపోవడం వల్ల మనం హోలీని జరుపుకుంటున్నాం. తరువాత భగవంతుడైన విష్ణువు నరసింహ అవతారములో, అంటే సగం మనిషి సగం సింహం రూపంలో వచ్చి హిరణ్యకశిపుణ్ణి సంధ్యా సమయంలో పగలు లేదా రాత్రి కానీ అతని ఇంటి గడప మెట్లపై లోపల లేదా ఇంటి బయట కాదు, తన యొక్క ఒడిలో కూర్చోపెట్టుకుని ఆకాశంలో లేదా భూమిపైన కూడా కాదు, తన యొక్క పంజాతో చీల్చి చెండాడాడు, అస్త్రాలు లేదా శస్త్రాలతో కాకుండా. ఈ పండుగను భగవంతుడైన కృష్ణుడు పెరిగిన ప్రాంతాలైన మధుర, బృందావనంలో 16 రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరము రంగపంచమి రోజున భగవంతుడైన కృష్ణుడికి రాధపై ఉన్న ప్రేమను కొనియాడతారు. భగవంతుడైన కృష్ణుడు గోపికలతో తన చేష్టల ద్వారా ఈ పండుగ ప్రసిద్ధికెక్కేలా చేశాడని నమ్ముతారు. కృష్ణుడు తన తల్లితో అతని యొక్క నల్ల శరీర రంగు, రాధ యొక్క శరీర రంగు మధ్య వ్యత్యాసం గురించి ఫిర్యాదు చేశాడని నమ్ముతారు. కృష్ణుడు తల్లి రాధ యొక్క మొహానికి రంగు పుయ్యాలని నిర్ణయించుకుంది. అధికారికంగా ఈ ఉత్సవాల వసంత ఋతువుల్లో, అంటే ప్రేమ వికసించే మాసంలో జరుపుకుంటారు. హోలీ పుట్టుక వివరాల గురించి వేరొక కథ కూడా ఉంది. ఈ కథ ప్రేమదేవుడైన కామదేవుడి గురించి తెలుపుతుంది. పార్వతి శివుణ్ణి పెళ్లి చేసుకోవడానికి సహాయంగా శివుని తపస్సును భంగపరచడానికి అతనిపై పూలబాణం వదిలిన కామదేవుని శరీరాన్ని శివుడు నాశనం చేశాడు. తరువాత శివుడు తన త్రినేత్రాన్ని తెరిచి కామదేవుని శరీరాన్ని బూడిద చేశాడు. కామదేవుని యొక్క భార్య రతి కోరిక మేరకు శివుడు కామదేవుడిని మరలా బ్రతికిస్తాడు. కానీ భౌతిక కామం కంటే నిజమైన ఉద్రేకపూరిత ప్రేమ ఆధ్యాత్మికను తెలియజేసే మానసిక ప్రతిరూపంగా మాత్రమే బ్రతికిస్తాడు. ఈ సంఘటన వలన హోలీ రోజున భోగి మంటలు వేసి ఘనంగా జరుపుకుంటారు. హోలీ విశ్వవ్యాప్తంగా ప్రకాశించే పండుగ. ఈ పండుగ రోజున తేజం యొక్క వివిధ తరంగాలు విశ్వవ్యాప్తంగా పయనిస్తాయి. అక్కడ వివిధ రంగులు ఉత్పత్తి అయ్యి వృద్ధి పొంది వాతావరణంలో ధాతువు పూర్తి సంపూర్ణ ధర్మాన్ని కలిగి ఉంటాయి. ఇక హోలీ ఆచారాల గురించి చెప్పుకోవాలంటే ప్రాథమిక పరిశోధనల ప్రకారం 7వ శతాబ్దంలో రత్నావళి అనే సంస్కృత నాటకం వలన హోలీ పండుగ ఉత్సవాలు జరుపుకున్నారని కూడా తెలిసింది.
వాస్తవికంగా హోలీ పండుగకు సంవత్సరం పొడవునా ఆచారాలు ఉంటాయి. మొదటిగా రంగు పొడిని ఒకరిపై ఒకరు పూసుకుంటారు. పొడవైన చిమ్మే గొట్టాలు లేదా చిమ్మే తుపాకుల నుండి రంగు నీటిని జల్లుకుంటారు. ఈ పండుగను చాలా రోజుల ముందుగానే హోలీ మిలన్ లేదా బైతక్స్ ద్వారా జరుపుకున్నారు. సంగీత కచేరీల ద్వారా అనగా పండుగకు సంబంధించిన పాటలను, రాధాకృష్ణ పురాణ ప్రేమ కథ గురించి పాటలు పాడేవారు. ముఖ్యంగా జానపద పాటలు అనగా హోరీ పాటలను పాడేవారు. కొన్ని సాంప్రదాయక జానపద పాటలు ఆజ్ బిరాజ్ మే హోలీ రే రాసియా కొన్ని తరాల నుంచి ఇప్పటి వరకు కూడా ఉన్నాయి. ఆహార తయారీ అయితే చాలా రోజుల ముందు నుంచే ప్రారంభిస్తారు. హోలీ పండుగ సమయాన వచ్చిన అతిథులకు గుజియా అప్పడాలు, కంజి, మల్పాస్, మదిరి, పురాన్ పోలి, దాహి, బదాస్ వంటి వివిధ రకాలైన పలహారాలను వడ్డిస్తారు. హోలీ రోజు రాత్రి గంజాయిని అంటే క్యాన్విస్ తీసుకుని మైకంతో ఊగుతారు. ముఖ్యంగా సంబరాలను అబీర్ గులాలను లాంటి సాధ్యమైన అన్ని రంగులతో జరుపుకుంటారు. తర్వాత రంగు నీటిని జిమ్మే గొట్టాల ద్వారా ఒకరిపై ఒకరు జల్లుకుంటారు. ఈ రంగు నీటిని తెసు పుష్పాన్ని ఉపయోగించి తయారు చేస్తారు. దీనిని మొదటగా వృక్షం నుంచి సేకరిస్తారు. ఎండలో ఎండబెడతారు. వాటిని నూరిన తర్వాత నారింజ పసుపు రంగులోకి మారుటకు నీరును కలుపుతారు. ఇప్పుడు మరో సాంప్రదాయకమైన హోలీ పండుగను మనం తరచుగా చూస్తున్నాము. ఎరుపు రంగు పొడితో ఉన్న గోళాకార వస్తువును విసురుకుంటున్నారు. అది వారికి తగిలిన వెంటనే పగిలి వారిపై పొడి వెదజల్లుతుంది. ఇంకా సాంప్రదాయక హోలీలోకి వెళ్తే సాంప్రదాయకమైన రంగులు తయారు చేయుటకు మోదుగ పుష్పాలను ఉపయోగిస్తారు. వసంతకాలంలో వాతావరణంలో మార్పులు జరగడం వల్ల వైరల్ జ్వరము, జలుబు వస్తాయని ప్రజలు విశ్వసిస్తారు. అందుకని సహజమైన రంగు పొడులను జల్లుకోవడం వల్ల ఔషధంగా పనిచేస్తుందని అర్థం. సాంప్రదాయకంగా రంగులను నిమ్మ, కుంకుమ, పసుపు, బిల్వలను ఉపయోగించి ఆయుర్వేద వైద్యులు ఔషధ వనమూలికలను తయారు చేస్తారు. కొన్నిసార్లు గంజాయిని బట్టి కెన్బిస్ సెటైవా ఒక ముఖ్యమైన పానీయము అంటే తండై లేదా బంగ్ను తయారు చేస్తారు. తడిగా రంగుల కొరకు మోదుగ పుష్పములు రాత్రంతా మరిగించి అవి పసుపు రంగులోకి మారేంత వరకు ఉంచుతారు. అది ఔషధ లక్షణాలు కలిగి ఉంటుంది. దురదృష్టకరంగా కొందరి వ్యాపారాలు లాభాల కోసం పెరుగుతున్న రసాయన రంగుల ఉపయోగం హానికరంగా తయారైంది. వసంతకాలంలో రంగులు ఇచ్చిన వృక్షాలు చనిపోతే వాటికి ప్రత్యామ్నాయంగా భారతదేశంలోని పట్టణ ప్రాంతాల్లోని ప్రజలు రసాయనాలు ఉపయోగించి తయారు చేసే రంగులను వినియోగిస్తున్నారు. 2001వ సంవత్సరం ఢిల్లీలో టాక్సిక్స్ లింక్ వాతావరణ సంస్థలు పండుగ కోసం వాడే రసాయన రంగులను పేర్కొంటూ ఒక శ్వేతపత్రమును ప్రచురించారు. హోలీ రంగులను సురక్షితంగా 3 రూపాల్లో ఉత్పత్తి చేసుకోవచ్చని తెలిపారు. అవి ముద్దగా, నిస్సారమైన రంగులు, నీల రంగులతో. ముద్దలపై పరిశోధన జరిపిన తర్వాత వారు టాక్సిక్ రసాయనాలు ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయని కనుగొన్నారు. ఈ నల్లని ముద్దలు లెడ్ ఆక్సైడ్ కలిగి ఉండి మూత్రపిండాలను పాడు చేస్తాయి. క్యాన్సర్లను కలుగజేసే పదార్థాలు 2 రంగులను, వెండి రంగులో అల్యూమినియం బ్రోమైడ్ను, ఎరుపులో మెర్క్యూరీ సల్ఫేట్ని కనుగొన్నారు. నీలం ముద్దలో చర్మ వ్యాధులకు కారణమయ్యే ప్రూసియన్ నీలాన్ని ఉపయోగించడం వల్ల కాపర్ సల్ఫేట్ ఆకుపచ్చగా ఉండి కంటి ఎలర్జీకి కారణమవుతుంది. అంతేకాకుండా ఉబ్బినట్లు ఉండి తాత్కాలికంగా గుడ్డితనం వచ్చే అవకాశాలు ఉన్నాయి. పొడిగా ఉన్న రంగులను వివిధ రంగులతో ఉపయోగించడంను గులాల్స్ అని అంటారు. ఇది మైకము కలుగజేసే అస్తమా, శరీరమునకు సంబంధించిన వ్యాధులకు, తాత్కాలిక గుడ్డితనమునకు కారణమవుతుందని కనుగొన్నారు. ఈ రెండు ఈస్బెస్టోస్ లేదా సిలికా సాధారణంగా ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో ఉపయోగిస్తారు. పొడిగా ఉన్న రంగులు జెంటియన్ వైలెట్ రంగును ఉపయోగించడం వలన శరీర వివర్ణమునకు, చర్మ వ్యాధులకు దారితీస్తాయని వీరు నివేదించారు. కొరత ఏర్పడడం వల్ల నాణ్యత అదుపు తప్పింది. ఇటువంటి రంగుల విషయం ఒక సమస్యగా మారింది. వారు తరచుగా వారికి ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియకుండా విక్రేతలు అమ్ముతున్నారు. ఇది అండి హోలీ గురించి, హోలీలో చిమ్ముకునే రంగుల గురించి కొన్ని విషయాలు. Please like, share and